శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం రాబోయే ఉగాది నాడు వృషభ రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా వృషభ రాశి వారు ఒక నిర్ణయానికి వస్తే ఆ నిర్ణయాన్నే అమలు చేస్తారు. సాధారణంగా వాళ్ళు మనసులో మైండ్లో ఫిక్స్ అయిన దాన్ని ఎవరు కూడా మార్చలేకపోతుంటారు. అయితే వీళ్ళు హార్డ్ వర్క్ని మాత్రమే నమ్ముకుంటూ ఉంటారు. ఎటువంటి ప్రలోభాలకు కానీ, ఎటువంటి ఆశలకు కానీ, ఎటువంటి వార్తలకు కానీ లొంగకుండా కష్టపడితేనే మనం జీవితంలో సాధించగలము అనే ధైర్యంతోనే ముందుకు వెళ్తూ ఉంటారు. వీళ్ళు చూసిన దాన్ని, అంటే కంటితో చూసిన దాన్నే మాత్రమే నిజమని నమ్ముతారు తప్ప మిగతా విషయాలు పెద్దగా పట్టించుకోరు, వాటిని నమ్మరు కూడా. అయితే మిగతా వారితో మనం పోల్చుకున్నప్పుడు వృషభ రాశి వారి యొక్క అభివృద్ధి కొంత లేట్ అవుతూ ఉంటుంది. కానీ చివరికి ఫైనల్గా మనం పోల్చుకున్నప్పుడు వీళ్ళే చాలా పర్మనెంట్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఏదైనప్పుడు కూడా వృషభ రాశి వారు స్వయం కృషితో, ధైర్యంతో, వాళ్ళ యొక్క కఠోరమైన శ్రమతో మాత్రమే జీవితంలో పైకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి మనం ఇప్పుడు ఉగాది యొక్క రాశి ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు తెలుసుకుంటున్నాం కాబట్టి అవి ఏ విధంగా మనకి ఈ సంవత్సరం ఉంటాయో తెలుసుకునే ప్రయత్నంలో ముందుగా శని భగవానుడు, అంటే శనిగ్రహాన్ని ఎందుకు ముందు తీసుకున్నామంటే వృషభ రాశి వారికి శని యోగకారకుడు అవుతూ ఉంటాడు అనమాట. 9, 10 రాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ రాశి వారికి యోగకారకుడు అవటం వల్ల ఎప్పుడూ కూడా శని వీరికి మంచి ఫలితాలు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు దశ రూపంలో శని మహాదశ కానీ శని అంతర్దశ కానీ వచ్చినప్పుడు వీళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు, మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అదే గోచార రూపంలో అంటే గ్రహాలు సంవత్సరంకోసారి, 2.5 సంవత్సరాలకు ఒకసారి గ్రహాలు మారుతుంటాయి కదా. అంటే వాటి సంచారాన్ని బట్టి గురుగ్రహం ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి 1 year తీసుకుంటే శని భగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి 2.5 సంవత్సరాల పాటు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం వీరికి 9వ స్థానంలో శనిగ్రహ సంచారం చేస్తూ రేపు మే నెల 15 తర్వాత దశమ స్థానంలోకి మారడం జరుగుతుంది టెంపరీగా. అంటే అక్కడ కొద్ది నెలల పాటు ఉండి మళ్ళీ బ్యాక్ రావడం జరుగుతూ ఉంటుంది వక్రగమనంలో. అయితే ఇప్పుడు ఈ మే 15 తర్వాత దశమ స్థానంలోకి వచ్చే శని భగవాన్ ప్రభావం వలన ఈ రాశి వారికి ఎక్కువగా ఉపాధి అవకాశాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే బెటర్ జాబ్లోకి వెళ్దామనే ప్రయత్నం కానీ, లేదా ఉన్న ఉద్యోగంలోనే అభివృద్ధిగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే బిగినింగ్లో కొంత వ్యాపారపరంగా మాత్రం కొద్దిగా ఆటంకాలని, చికాకుల్ని ఇచ్చినప్పుడు కూడా నెమ్మది నెమ్మదిగా, అంటే శని ఇప్పుడు కూడా ఫలితాన్ని ఓవర్ నైట్ ఒకేసారి ఇవ్వడం, నెమ్మది నెమ్మదిగా ఇస్తుంటారు కాబట్టి ఆ స్లో ఇస్తూ నెమ్మది నెమ్మదిగా జాతకుణ్ణి ఒక క్రమశిక్షణలో పెడుతూ జీవితంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో ప్రస్తుతం ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి శని కంపల్సరీగా వృత్తిలో ఇబ్బంది పెట్టినప్పటికీ, కష్టపెట్టినప్పటికీ, ఓవర్ టైం చేసినప్పుడు కూడా దాని యొక్క ఫలితాలు ముందు ముందు అందుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు జాతకుడు.
సో ఇక మనం గురుగ్రహం యొక్క ఫలితాన్ని గమనించినప్పుడు ప్రస్తుతం ఈ రాశి వారికి గురువు ఏప్రిల్ 5వ తారీఖున 11వ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది. ఏ గ్రహం అయినా సరే 11వ స్థానంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని యొక్క కారకత్వాల ద్వారా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గురువు యొక్క కారకత్వాలు ఏంటంటే గురువు ధనాన్ని ఇచ్చే కారకత్వం, అలాగే విద్యాకారకుడు, సంతాన కారకుడు, అన్ని సౌభాగ్యాలకి అన్ని శుభకార్యాలకి గురువే కారకుడు. అందుకనే గురువు జాతకంలో బలంగా ఉన్న, గోచారీత్యా గురువు బలంగా ఉన్నా కూడా ఆ సంవత్సరం అంతా కూడా జాతకుడికి కంపల్సరీగా బాగుంటుంది. అటువంటి గురువు 11వ స్థానంలోకి రావడం అన్నది అంటే అష్టమ లాభాధిపతిగా ఈ గురువు లాభస్థానంలోకి వస్తాడు. అష్టమ స్థానం అన్నది అంటే ఆకస్మికంగా జరిగే సంఘటనలు, అలాగే మనది కాని సంపద, అలాగే కొన్ని సందర్భాల్లో బహుమతుల రూపంలో కానీ, వేరే పెద్దవారు ఏమైనా స్థిరాస్తులు ఇవ్వడం వల్ల కానీ, ఇన్సూరెన్స్ రూపంలో కానీ, ఈ విధంగా అనుకోకుండా ఆదాయం అన్నది ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఈ ఏప్రిల్ 12 తర్వాత కలగబోతుంది. అయితే లాభస్థానంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహం పంచమ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల ముఖ్యంగా పిల్లల యొక్క అభివృద్ధి అంటే సంతానం యొక్క విషయంలో మీరు కంపల్సరీగా శుభవార్తలు వింటారు. వారికి వివాహం జరగడం కానీ, లేదంటే వివాహం కాని వారు కూడా మరి 11వ స్థానం అన్నది కోరికలు తీర్చే స్థానం అన్నమాట, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటారు. కాబట్టి ఆ స్థానంలో గురువు వచ్చినట్టునే గతంలో ఏమైనా ప్రయత్నాలు మనం చేసి వివాహం ఆగిపోయి ఉంటే తిరిగి ఆ వివాహం జరగడం కానీ, లేదా కొంతకాలంగా ఎడబాటుగా ఉన్నటువంటి స్నేహితులు కానీ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే తిరిగి కలుసుకోవడం, అది మరీ ముఖ్యంగా ప్రేమికుల మధ్య ఒక అవగాహన ఏర్పడి ప్రేమ విషయంలో కూడా ఒక అంగీకారానికి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు ధనకారకుడు కాబట్టి ఆర్థిక పరంగా చాలా వరకు ఈ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం కంపల్సరీగా సాల్వ్ అవుతాయి అన్నమాట. ఇక మనం రాహుగ్రహాన్ని సంచరిస్తున్నప్పుడు గత కొద్ది కాలంగా అంటే ఒక సంవత్సరంన్నరగా రాహు రాశి అందే, వృషభ రాశి అందే సంచరిస్తూ ఏప్రిల్ 12వ తారీఖుని 12వ స్థానంలోకి మారడం జరుగుతుంటుంది. అంటే రాహు సాధారణంగా వెనక్కి ప్రయాణిస్తుంటాడు కాబట్టి 12వ స్థానంలోకి రాహు వస్తుంటాడు. అంటే 12వ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు సాధారణంగా ఏంటంటే ఖర్చులు ఎక్కువ, అనవసర ఖర్చులు ఎక్కువగా చేయిస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఏంటంటే అందులో చాలా వరకు ఏ ఖర్చు పెట్టినా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు. అదే టైంలో ఎవరికి ధన సహకారం ఇచ్చినా ధనాన్ని ఇచ్చినా కూడా తిరిగి రాదు. అలాగే స్నేహితుల విషయంలో కొంత నమ్మక ద్రోహం జరుగుతుంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ అవసరాల నిమిత్తం మిమ్మల్ని ఏదో ప్రలోభ పెట్టో, వేరే విధంగా మీకు ఆశ పెట్టో మీ దగ్గర నుంచి ధనాన్ని తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ వాళ్ళ అవసరాలకి మీతో ధనం ఖర్చు పెట్టి మీకు ధన నష్టాన్ని కలగజేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం ఈ రాహు 12వ స్థానంలోకి వచ్చినప్పుడు కొంత జాగ్రత్త పడాలి. అలాగే ఏదైనా వస్తువు కొన్నప్పుడు కానీ అమ్మినప్పుడు కానీ ముఖ్యంగా స్థిరాస్తుల విషయంలో, అలాగే ఏదన్నా కొత్త అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు కానీ, అలాగే వివాహ ప్రయత్నాలు చేసినప్పుడు కానీ కొద్దిగా మోసపోయే సూచనలు కూడా 12వ స్థానంలో రాహు మనకి ఇబ్బంది కలిగిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో కొంత జాగ్రత్తగా వహించడం మంచిది. అలాగే కేతుగ్రహ సంచారాన్ని మనం పరిశీలించినప్పుడు ప్రస్తుతం 7వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతు 6వ స్థానంలోకి రావడం జరుగుతుంది. కేతు సాధారణంగా రోగకారకుడు. 6వ స్థానంలోకి వచ్చినప్పుడు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే దగ్గర బంధువులతో విరోధాన్ని కూడా కల్పించే అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పుడు కూడా ఈ రాహుకేతువులు వీళ్ళకి ఈ ఉగాది నుంచి అంత అనుకూలంగా లేరు కాబట్టి రాహుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం కానీ, వీలున్నప్పుడు నెలకు శుక్రవారం అయినా సరే రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారికి అర్చన కానీ పూజ కానీ చేయించుకోవడం, అలాగే బుధవారం కానీ మంగళవారం కానీ కేతుగ్రహ అనుగ్రహం కోసం విఘ్నేశ్వరుని ఆలయంలో వినాయకుడిని గరికతో పూజించుకోవడం కానీ, గణపతి హోమం లాంటి కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా రాహుకేతువుల యొక్క ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. గురువు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎటువంటి సమస్య అన్నా ఈ రాశి వారికి ఖచ్చితంగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా గురుబలంతో ఈ రాశివారు ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.